Welcome to Vishwadhika Astro. So ఈరోజు మనం ఎంచుకున్న టాపిక్ వచ్చేసి షష్ఠ గ్రహ కూటమి అండి. సో యూట్యూబ్లో, న్యూస్లో ప్రతి చోట మనము ఇప్పుడు వైరల్గా ఏంటంటే ఈ షష్ఠ గ్రహ కూటమి అని అందరూ చెప్తున్నారు. సో ఈ షష్ఠ గ్రహ కూటమి అంటే ఏంటి అని ఈరోజు తెలుసుకుందామండి. షష్ఠ అంటే ఆరు అండి, కూటమి అంటే కలిసి ఉండుట అని. సో ఆరు గ్రహాలు కలిసి ఉండుట అని. సో ఆరు గ్రహాలు ఏంటి, ఎక్కడ ఏ రాశిలో కలిసి ఉంటున్నాయి అనేది, ఏ రోజు కలిసి ఉంటున్నాయి, ఏ టైంలో కలిసి ఉంటున్నాయి అనేది మనం ఈరోజు టాపిక్లో తెలుసుకుందామండి. So twenty ninth March and thirtieth March అంటే ఈ రెండు రోజులు ఈ ఆరు గ్రహాలు ఒక్క రాశిలో కలిసి ఉంటాయండి. సో టైం కూడా మనం తెలుసుకుందామండి ఇప్పుడు. సో ట్వంటీ నైన్త్ మార్చ్ అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు మార్చ్ రాత్రి పదకొండు గంటలకండి. అంటే పదకొండు గంటల రెండు నిమిషాలకు ఈ ఆరు గ్రహాలు, ఆరు గ్రహాలు ఏంటంటే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు. అంటే పదకొండు గంటల రెండు నిమిషాల కంటే ముందు శని ఎక్కడ ఉంటాడంటే కుంభరాశిలో ఉంటాడు. పదకొండు గంటల రెండు నిమిషాలకి కుంభరాశి నుండి అతను మీనరాశికి వస్తాడు. ఎప్పుడైతే శని భగవానుడు మీనరాశికి వస్తాడో ఇది వరకే అక్కడ చంద్రుడు మిగతా నాలుగు గ్రహాలతో కలిసి ఉన్నాడు. చంద్రుడు రెండున్నర రోజు అంటే రెండు కాలు రోజు కంటే ఎక్కువ ఉండడండి ఒక రాశిలో. సో ఆయన వచ్చి ఆల్రెడీ ఒక రోజు పైన అయిపోయింది చంద్రుడు ఉండబట్టి అక్కడ. సో ఐదు గ్రహాలు అక్కడ ఉన్నాయి. ఎప్పుడైతే శని కుంభరాశి నుండి మీనరాశికి వెళ్తాడో ఈ ఆరు గ్రహాల కూటమి ఏర్పడుతుంది. సో ఈ ఆరు గ్రహాల కూటమి వల్ల ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది మనం నెక్స్ట్ పార్ట్లో మనం తెలుసుకుందామండి. అంటే నెక్స్ట్ పార్ట్స్ నేను అప్లోడ్ చేస్తానండి, ఈ పన్నెండు రాశుల వారికి ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అని. సో ఇప్పుడు ఇది ఈ షష్ఠగ్రహ కూటమి ఎప్పటి వరకు సస్టైన్ అవుతుంది అంటే ఎంతవరకు ఉంటుందంటే నెక్స్ట్ రోజు ముప్పై తారీఖు మార్చు సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఈ షష్ఠగ్రహ కూటమి ఉంటుందండి. సో నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి ఏమవుతుందంటే చంద్రుడు ఈ మీనరాశి నుండి మేషరాశికి వెళ్ళిపోతాడు. సో అప్పుడు అక్కడ పంచగ్రహాలు ఉంటాయి అన్నమాట. అంటే పంచగ్రహ కూటమి అక్కడ ఏర్పడి ఉంటుంది అక్కడ. సో ఈ షష్ఠగ్రహ కూటమి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది మనము ప్రతి రాశికి ఎలా ఇంపాక్ట్ ఉంటుంది అంటే మేషరాశికి ఎలా ఉంటుంది, వృషభ రాశికి ఎలా ఉంటుంది, అలా మొత్తం ద్వాదశ రాశులకు ఇంపాక్ట్ ఎలా ఉంటుందని మనం వచ్చే వీడియోస్లో మనం తెలుసుకుందామండి. Thank you అండి.